దేవనకొండ మేజర్ పంచాయతీ సర్పంచ్గా గత ముప్పై సంవత్సరాలుగా మేమేనంటున్న బండగింజల రంగయ్యతో Ambani TV.
Devanakonda మండలానికి సంబంధించి మరి ఇక్కడ మేజర్ పంచాయతీకి సంబంధించి మరి చాలా కాలం పాటు సర్పంచ్గా మరి ఆయన జెడ్పీటీసీగా కూడా రీసెంట్గా ఆయన పోటీ చేయడం జరిగింది.
జెడ్పీటీసీగా మన పోటీ చేయండి.
మరి ఇలా ఇప్పటికి కూడా ఈయన ఏ క్యాండిడేట్ని అయితే పె పెడతాడో ఆ క్యాండిడేట్కు మరి సర్పంచ్ అయ్యే స్థానం ఇక్కడ మేజర్ పంచాయతీలో గెలిపించుకునే కెపాసిటీ మరి బండగింజల రంగయ్యకు ఉంది.
ఆయన
మరి అతని గురించి మరి ఆయన కుటుంబం గురించి అడిగి తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, మీరు ఇక్కడ అంటే దేవనకొండ మండలానికి సంబంధించి మీ రాజకీయ ప్రస్థానం అంటే పబ్లిక్ చూస్తూ వస్తుంది బండగింజల రంగయ్య గురించి.
నమస్తే.
మరి ఇక్కడ మీరు సర్పంచ్గా గాను మీరు ఎవరినైతే అభ్యర్థిని నిలబెడితే వాళ్ళే విన్ అవుతూ వస్తున్నారు. మరి మీ ప్రాపర్ ఇక్కడేనా, లోకలేనా?
ఇక్కడే లోకల్,
మీ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే లోకల్గా దేవనకొండ మన గ్రామమే?
మా తాతల కాడకి లోకల్, దేవనకొండ మండలం. ఇక్కడ భూములు ఉంది, ముప్పై ఎకరాల భూమి ఉంది. రైతులము అప్పటి నుంచి రైతు కుటుంబానికి చెందిన వాళ్ళము.
ఓకే
గతంలో మా తాతలు కూడా రెండు మూడు టర్న్లు వార్డుకి మెంబర్లుగా చేయడం జరిగింది.
ఓకే.
నా వాళ్ళ తదనంతరం
మీ తాత ఫ్యామిలీ మీ తాత కాటి నుంచే వచ్చిందా వార్డు మెంబర్గా?
వచ్చింది, వార్డు మెంబర్లు అయినారు, మూడు టర్న్లు అయినారు.
ఓకే.
ఇప్పుడు నా తర్వాత తర్వాత నేను ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో, టీడీపీకి పార్టీ టికెట్ ఇవ్వకపోయినా రెబల్గా ఎంపీటీసీ పోటీ చేసిన, టీడీపీ పార్టీ నుంచి వార్డు పోటీ చేసిన, టీడీపీ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టిన, ఇంకోటి నా భార్యను కూడా సర్పంచ్ పెట్టి గెలిపించుకున్నా.
ఓకే.
మళ్ళీ జెడ్పీటీసీకి మొన్న పార్టీ లేకున్నా వైఎస్ఆర్ పార్టీ
అంటే మీ ఫాదర్ కూడా ఇక్కడ వార్డు మెంబర్గా గాను చేశారా?
మా ఫాదర్ వాళ్ళు మా తాతలతో అయిపోయింది.
ఫాదర్ చేయలే. మీ ఫాదర్ ఏం చేసేవాళ్ళు మరి?
రైతులే, వ్యవసాయం.
రైతు, వ్యవసాయమే. ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీ ఫాదర్కి అప్పుడు?
పది ఎకరాలు,
పది ఎకరాల భూమి ఉండేది. మీ ఫాదర్కి ఎంతమంది మీరు పిల్లలు?
ముగ్గురు కొడుకులు అయితే ఇద్దరు చనిపోయారు, నేను అనుకున్నాను.
మీరు ఒక్కరు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా మ్యారేజ్ అయ్యాయి అప్పుడు?
పెళ్ళి అయింది, ఒక ఆయన చనిపోయాడు. ఇంకొక అబ్బాయికి పెళ్ళి యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ పిల్లలకి ఇద్దరు కొడుకులు.
ఓకే ఓకే. మీరైతే ఇప్పుడు మొత్తానికి రాజకీయంగా అంటే రాజకీయాల్లోకి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
అదే మా తాతల కాడ నుంచి చేసినారు కదా అప్పట్లో, మనం వార్డుకి అయితే బాగుంటుందని ఆలోచనతో ఎంపీటీసీ అవకాశం వచ్చింది, టికెట్ ఇస్తామని దిగిన.
ఓకే.
అది అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ గ్రూపులు తగాదాల వల్ల లాస్ట్ మినిట్లో నాకు టికెట్ ఇవ్వకుండా మా టీడీపీ వాళ్ళకే వేరే వాళ్ళకి ఇచ్చినారు.
ఓకే.
టీడీపీ వాళ్ళే అప్పుడు రెండు వేల ఎన్టీ రామారావు రెండు వందల ఇరవై ఆరు సీట్లు గాలిలో అభ్యర్థి గెలిచినాడు.
ఉమ్. అదేలే. ఉమ్.
నా పైన నలభై ఓట్లతో గెలిచినాడు.
ఓకే.
నేను ఇండిపెండెంట్గా నా వార్డు కాదు అవతల వార్డు పోయి పోటీ చేసి పోరాటం చేసి అంతవరకు సాధించిన.
ఉమ్.
తర్వాత ఎంబడే వార్డుకి మా సామాజిక వర్గం అంటే సర్పంచ్ పోటీ చేస్తే నీకు వైస్ ప్రెసిడెంట్ ఇస్తాం రా అని చెప్పి టీడీపీలో మళ్ళీ కలిసి పార్టీ పార్టీ కోసం పనిచేసి వార్డుకి హైయెస్ట్ మెజార్టీ గెలిచిన.
ఉమ్. ఓకే. ఉమ్.
పద్నాలుగు వార్డులో నాదే మెజార్టీ ఎక్కువ.
ఓకే.
వైస్ ప్రెసిడెంట్ ఇస్తామని ఒకటే సామాజిక వర్గం నన్ను గడవ పెట్టినారు.
ఉమ్.
నేను అట్లే పార్టీలో కొనసాగుతూ వచ్చిన.
ఓకే.
తర్వాత సర్పంచ్గా ఎస్సీకి వచ్చింది, ఒక అభ్యర్థిని పెట్టినాను. అప్పుడు కూడా కొద్దిగా తొంభై ఏళ్ళతో అంటే అవతల వ్యక్తులు దౌర్జన్యాలతో మమ్మల్ని ఓడించినారు.
ఓకే.
తర్వాత వైఎస్ఆర్ అది కాంగ్రెస్ సర్పంచ్ గెలిచింది తెలిసింది.
ఉమ్.
తర్వాత మాజీ సర్పంచ్నే నిలబెట్టినాము, ఆయన ఓడిపోవడం జరిగింది. తర్వాత మళ్ళా బీసీ మహిళ వస్తే నా భార్యను పెట్టినాం. పెట్టి పద్నాలుగు వార్డులు పదమూడు వార్డులు సర్పంచ్ గెలిచినాం. పదహారు వందలు ఐదు వేల మూడు వందలు పోలైతే పదహారు వందల చిల్లర మెజార్టీ.
ఉమ్. ఓకే.
అంటే దాదాపు జిల్లా ఫస్ట్ పర్సంటేజ్ తీసుకుంటే జిల్లా ఫస్ట్ మెజార్టీ.
ఓకే. ఓకే. మీరు ఎలక్షన్ చే ఎలక్షన్కి పోటీ చేసిన ప్రతిసారి ఓటమిని చవి చూసుకుంటూ వచ్చారు. ఓటమిని చవి చూసినప్పుడు మళ్ళీ ఎలక్షన్కి ఎందుకులే అనిపించిన సందర్భం ఏదైనా ఏదైనా ఉందా ఏ రోజైనా?
నేను ఎప్పుడు అనుకోలేదు.
ఉమ్.
ఓడిపోయినా ఒకటే తీసుకుంటా, గెలిచినా ఒకటే తీసుకుంటా.
ఉమ్.
గెలిస్తే ప్రజలకు సేవ చేస్తాం, ఓడిపోయినా ప్రజలకు సేవ చేస్తున్నాం,
ఓకే. ఉమ్. ఓకే.
అంతవరకే.
ఓకే. అంటే మీరు ఆ, సర్పంచ్గా చేసే టైంలో
పదవి ఉంటే గ్రామానికి మంచి చేయొచ్చు, ప్రజలకు మంచి చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
పదవి లేకుంటే గ్రామానికి మంచి చేయలేము.
ఉమ్.
ఏదైనా ఫండ్స్ వస్తే రోడ్లు అవి డెవలప్మెంట్, గ్రామం డెవలప్మెంట్ ఈ పది సంవత్సరాల్లో అయినట్ల మా సర్పంచ్ పీరియడ్లో అయినట్ల గతంలో ఏ సర్పంచ్ చేయలే.
ఓకే.
వచ్చే సర్పంచ్ కూడా ఏం చేస్తారో ఏం లేదో అర్థం కాదు. కానీ మేమైతే బాగా చేసినాము.
ఓకే. ఉమ్.
మీరు ఒకవేళ ఊర్లో ఎంక్వైరీ చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. బండగింజల రంగన్న ఆ, సర్పంచ్ టైంలో అంటే ఎలాంటి వర్క్స్ ఇక్కడ మెయిన్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేటివి, ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు?
అప్పుడు నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉండేది, Water problem.
ఉమ్, water problem.
బోర్లు వేసి దాదాపు ముప్పై బోర్ల దాకా గవర్నమెంట్ నుంచి వచ్చి వేసినాను.
ఉమ్.
నీళ్ళు పడినాయి. ఏ వార్డు వార్డుకి నీళ్ళు ఎక్కడికి వాల్ సిస్టమ్ పెట్టి అక్కడ ఒక గంట అక్కడ ఒక గంట ఊరల సిస్టమ్ పెట్టి నీళ్ళు సదుపాయం చేసిన.
ఉమ్. ఓకే.
అప్పుడు గతంలో పాత ట్యాప్లు మొత్తం హౌసింగ్ పబ్లిక్ ట్యాప్లు వచ్చిపోయా, మామూలు ట్యాప్లు వచ్చిపోయా, మూడు వందలే ఉండేది ఇంత పెద్ద ఊరికి.
ఉమ్. ఓకే.
మూడు వందల ట్యాప్లు ఉంటే దాదాపు వెయ్యి ట్యాప్లు ఇచ్చినాను.
ఉమ్.
వెయ్యి ట్యాప్లు ఇంటింటికి ట్యాప్.
ఓకే.
నీళ్ళు లేని టైంలో వెయ్యి ట్యాప్లు ఇచ్చి నీళ్ళు అడ్జస్ట్మెంట్ చేసి రెండు వేల పదేళ్ళు, పదహారు పదేళ్ళు నీళ్ళు అనేది రెండు వేల పంతొమ్మిదిలో చెరువుకు నీళ్ళు వచ్చి ఇప్పుడు సమృద్ధిగా నీళ్ళు దేవనకొండకి అన్ని ట్యాపులు వాడుతున్నా ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఆడపిల్ల ఇంట్లోంచి బయట వెళ్ళకుండా నీళ్ళు పట్టుకుంటుంది.
ఏ టైంలో వచ్చారు? రెండు వేల పదిహేడు. ఓకే. ఉమ్. ఓకే. మరి ఇప్పుడు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఇంకా ఏదైనా చేయాల్సింది ఉండిపోయిందా ఇక్కడ మీ పంచాయతీలో మీకు?
వైఎస్ఆర్ ప్రభుత్వం పైన ఉందే కానీ లోకల్గా అయితే మా టీడీపీ సర్పంచ్ మేమే, కాంగ్రెస్ టైంలో మేమే సర్పంచ్, ఇక్కడ వైసీపీ టైంలో మేమే సర్పంచ్.
ఉమ్. ఉమ్.
మా పంచాయతీ పరిధి వరకు మేము చేసుకుంటాం చేసుకోవచ్చు.
అభివృద్ధి చేసుకోగలిగారా? ఓకే.
దాదాపు కోటి రూపాయల రోడ్లు వేసినాం, కోటి రూపాయల రోడ్లు, కాలువలు,
ఉమ్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఉమ్, కోటి రూపాయలు.
కోటి రూపాయలు. ఇప్పుడు టీడీపీ వచ్చి సంవత్సరం కాలే, సంవత్సరం కాలే దాదాపు కోటి రూపాయల వరకు తీసాం.
ఉమ్. ఓకే. ఇక్కడ
వీరభద్ర గౌడ్ ఆశీస్సులతో కోటి రూపాయల దాకా రోడ్లు, సైడ్ కాలువలకి కోటి రూపాయల వరకు తీసాం.
ఓకే. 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 ఇక్కడ దేవనకొండ మండలం అంటేనే ఫ్యాక్షన్కి సంబంధించిన మండలం. మరి ఇక్కడ మీకు ఏదైనా ఫ్యాక్షన్?
నాకు ఈ ఫ్యాక్షన్కి సంబంధం లేదు.
ఉమ్.
నేను లోకల్, నేను సింగిల్గా బండి వేసుకుని వస్తా, సింగిల్గా పోతా.
ఓకే. ఉమ్.
నేను ఎలాంటి ఎవరికి నాకు ఫ్యాక్షన్ మైండ్ లేదు, ఎవరు కూడా రంకులు పెట్టను.
ఉమ్.
వస్తే పని చేసి పెడతా, లేకుంటే ఊరికే ఉంటా.
ఓకే.
ఫ్యాక్షన్ జోలికి పోయేది లేదు.
ఉమ్.
ఫ్యాక్షన్ వాళ్ళలో వస్తే కూడా వడ్లప్ప రంకులు అని చెప్పేవారు.
ఓకే. ఉమ్. ఓకే. అంటే మరి ఇప్పుడు మీ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో చాలా రోజులుగా మరి ఇన్ఛార్జ్ విషయంలో చాలా కసరత్తు సాగుతూనే ఉంది. మరి ఇక్కడ కూటమి అలయన్స్లో మరి వీరభద్ర గౌడ్కు టికెట్ దక్కడం జరిగింది. చాలా స్వల్ప మెజార్టీతో ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఇన్ఛార్జ్ విషయంలో చాలా నేనా నువ్వు అన్నట్టుగా సాగుతుంది. మరి దీని గురించి ఏం మాట్లాడతారు మీరు?
సాగుతుంది. కానీ ఎన్టీ రామారావు ప్రభుత్వం, ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి, పార్టీ పెట్టినప్పటి నుంచి ఒకటి ఉంది ఇక్కడ సిస్టమ్. ఆ సిస్టమ్ ఏముందంటే ఓడిపోయిన వాళ్ళకే ఇన్ఛార్జ్ టికెట్ ఇచ్చి డబ్బులు కొట్టుకుంటారు కాబట్టి ఓడిపోయిన వాళ్ళకి ఇన్ఛార్జ్ ఉంది. వైసీ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు ఎవరైనా ఓడిపోయి చనిపోతే కూడా వాళ్ళకి పోటీ చేసేది కూడా లేదు. సిస్టమ్ అట్లా పెట్టినాడు ఎవరు, ఎన్టీ రామారావు.
ఓకే. ఓకే.
వాళ్ళ కుటుంబానికిలే పోటీ లేకుండా ఇచ్చేటోళ్ళు. అంటే వాళ్ళ ఇంటికి ఇంకా ఐదేళ్ళు ఎందుకు, ఇంకా మూడేళ్ళు ఎందుకు వాళ్ళకే, రెండేళ్ళ తర్వాత చనిపోతే కూడా మూడేళ్ళు వాళ్ళకే ఇవ్వడం ఎన్టీ రామారావు టైం నుంచి జరుగుతుంది అది.
అదేలే.
అందుకే చంద్రబాబు నాయుడు కూడా ఎవరైనా చనిపోతే వైసీపీలు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా చనిపోతే వాళ్ళకి పోటీ చేయడు.
ఓకే. మరి ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల్లో వర్గాలు వర్గ విభేదాలు జరుగుతున్నాయి. మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
వర్గ విభేదాలు వర్గ విభేదాలు ఇవి ఇప్పుడు కాదు, దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాయి. మసాలా ఈరన్న వర్గం అని, వైకుంఠం వర్గం అని, ఇక్కడ అప్పుడు మరి ఆలూరులోకి పోలే, ఇప్పుడు పోయి పదహైదు ఇరవై ఏళ్ళు అయింది. ఇక్కడ కూడా ఆ వర్గం ఈ వర్గాలు కొట్లాడే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఓడిపోవడం జరిగింది. కానీ వీరభద్ర గౌడ్ మటుకు ఆయన అదృష్టమేమో మొన్న పద్నాలుగు వందల ఓట్లు ఓడిపోయినాడు.
రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు రెండు వేల ఆరు వందల ఓట్లు తోడిపోయినాడు. కానీ ఈ వర్గాలు లేకుంటే ఆయన రెండు మార్లు అప్పుడు ఎమ్మెల్యే అయ్యేటాడు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యేటాడు.
ఓకే ఓకే మరి బండగింజల రంగన్న, మీ ఫాదర్ ఇచ్చిన ఆస్తి మీకు ఎంత?
మాకు ఇచ్చిన మా ఫాదర్ ఇచ్చిన ఆస్తి మాకు పదకొండు ఎకరాలు అండి. ఇప్పుడు మాకు ఇంకో పదకొండు ఎకరాలు అనుకున్నా, ఇరవై ఐదు ఎకరాలు
సంపాదించుకున్నారా? ఓకే. ఈ కళ్యాణ మండపం కూడా మీదేనా?
కళ్యాణ భవనం
ఓన్గా ఇది మీరు కొన్నారా మీ ఫాదరు?
నేను కొనింది భూమిలో, నేను కొనిన భూమి నేను కట్టించింది.
ఇది కూడా ఓకే. మీరు మరి మీ ఏమేముంది, మీ లక్ష్యం ఏమి?
మా లక్ష్యం ఏమో పార్టీ కోసం పనిచేస్తాం. పార్టీ ఏదైనా పదవి ఇస్తే తీసుకుంటాం, లేకుంటే నాకు ఈ పదవి కావాలని ఇంతవరకు ఎప్పుడు కొట్లాడలేదు.
ఓకే. మన
పార్టీ పదవుల కోసం నాకు అది కావాలి కానీ నాయకుల దగ్గర కొట్లాడేది లేదు, నేను పోయి అడిగింది లేదు.
ఓకే.
ఈ రోజు వరకు నాకు మొన్న దాదాపు యాభై లక్షలు ఖర్చు పెట్టి జెడ్పీటీ పోటీ చేసి ఓడిపోయినాను. అంటే ఎట్లా ఇరవై మూడు వేలు ముప్పై మూడు వేలు పోలైతే ముప్పై ఎనిమిది వేలు చూపిస్తున్నారు కౌంటింగ్లో, దాదాపు ఐదు వేలు ఓట్లు కలిపి ఓడించినారు.
ఓకే.
అంటే నన్ను చూసి అవతల పార్టీ భయపడినట్లేదు. అధికారం ఉండి వాలంటీర్లు అక్కడే, పోలీసు వాళ్ళు అక్కడే, అందరూ ఉండి కూడా మరి లాస్ట్కి కౌంటింగ్ కాడ మా వాళ్ళని బెదిరించి డెబ్బై మంది ఏజెంట్ ఉంటే కనీసం ఇరవై ఐదు మందే ఉండరు మా వాళ్ళు, అందరూ బయటకు వచ్చినారు.
ఓకే.
మరి దొంగోట్లు వచ్చి ఓడించినారంటే నన్ను చూసి భయపడినట్లే కదా.
ఓకే.
నైతికంగా జయం నాదే కదా. ఒక విషయం, ఓట్లు ఎక్కువ చూపించినారు, అది కూడా కోర్టుకు వేసిన ఆదోని కోర్టులో నడుస్తుంది.
వేశారా?
దానిపైన నా ఆస్తులపైన కేసులు అవి ఇవి వేసినారు. అయినా అన్నీ జయిస్తా, నాకు ఆ బలం ఉంది, జయిస్తా.
ఓకే. మరి సినిమాలు చూసేవారా బండగింజల రంగన్న?
సినిమాలు టైంపాస్ చూస్తుంటాను చూస్తుంటాను.
చూసి ఎప్పటి నుంచి చూస్తున్నారు? ఏ సినిమా ఏ హీరోకైనా అభిమాని?
చిరంజీవి
చిరంజీవి అభిమాని. రిలీజ్ పిక్చర్ చూస్తున్నారా?
చిరంజీవి ఇప్పుడు కాదు, దాదాపు నలభై ఏళ్ళ నుంచి నేను చిరంజీవి. నాకు యాభై ఐదేళ్ళు. నాకు ఫస్ట్ మతికి వచ్చినప్పుడు ఆయనది చిరంజీవి యమకింకరుడు సినిమా నుంచి అతను అభిమాని.
ఓకే. ఎమ కుంకెర.
యమకింకరుడు అప్పటి నుంచి అతను అభిమాని.
ఓకే. ఇప్పటి వరకు ఆయన సినిమాలు అంటే ఏమన్నా చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఉన్నాయా?
సినిమాల వరకే సినిమాల వరకే అతను, రాజకీయంగా అయితే టీడీపీ.
మరి చిరంజీవి అభిమాని అంటారు కాబట్టి ఆయన ప్రజారాజ్యం పార్టీ కూడా తీసుకొచ్చారు. మరి అప్పుడు మీ ప్రభావం?
అప్పుడు ఇక్కడ కమ్యూనిస్ట్ పోటీ చేస్తే మేము ఆయనకే సపోర్ట్ చేసాం. అంటే టీఆర్పీ అంటే ఓటర్ కూడా అంతే.
పిఆర్పీకే. ఓకే.
ఆయన కూడా టీడీపీ పెడితే జయరాముడు ఇప్పుడు టీడీపీ క్యాండిడేట్ కదా అని వేసినాం.
రైట్.
ఇప్పుడు మామూలుగా కమ్యూనిస్ట్ ఎట్లా గెలవదని చేసినాం.
అదే. ఓకే. ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి మూడు ఐదేళ్ల పాలనలో ఈయన పూర్తి చేయగలడనే నమ్మకం గ్రామ స్థాయిలో మీకుందా?
నేను ఒక ఒక విషయం అయితే ఏం చేస్తాడో ఏం లేదు తెలియదు, కానీ పోలవరం కట్టేదైతే వాస్తవం, అమరావతి పూర్తి చేయడం అంటే వాస్తవం. ఈ రెండు చేసి ఆయన స్వర్ణాక్షరాలతో రాయబడతాడు.
ఓకే. సూపర్ సిక్స్
ఇంకా ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏముంది, అవకాశం ఉంటే ఇస్తారు, అవకాశం లేకుంటే ఏం చేస్తారు.
చెప్పారు కదా.
ఇప్పుడు ఈ చేత్తో వైఎస్ఆర్ పార్టీ ఈ చేత్తో పదివేలు ఇచ్చి ఈ చేత్తో ఇరవై వేలు గుంజుకునేది. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు కదా. కరెంటు బిల్లు నా పది మాటలు పెంచా, బ్రాండ్ షాపుల పైన వంద రూపాయలు ఉండే క్వార్టర్ రెండు వందల యాభై చేశాను. అట్లా పెంచి ఇట్లా ఇచ్చేది గొప్ప సంగతి కాదు.
ఉమ్.
జనాలకు అన్నీ కరెక్ట్గా రేట్లు పెంచకుండా అన్నీ కరెక్ట్ నడుపుతూ ఏదైనా డెవలప్మెంట్. ఇంతవరకు జగన్ రోడ్లే లే, ఈరోజు అన్ని రోడ్లు పూర్తి అవుతున్నాయి.
ఓకే ఓకే
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారండి చంద్రబాబు నాయుడు?
right.
ఇవి శాశ్వతమైన పనుల? పదివేలు వేస్తే పది రోజులు తాగేది శాశ్వతమైన పని. ఒక విషయం ఆలోచన చేయండి, పది రోజులు మనం పదివేలు వేస్తే గవర్నమెంట్ ప్రభుత్వం వాడు పది రోజులు తాగుతాడు, పెళ్ళాం పిల్లలు కూడా ఇడు, పది రోజులు తాగుతాడు, అది మర్చిపోతాడు.
ఉమ్. Okay ఓకే కరెక్ట్.
అది కాదు శాశ్వతమైన పని. చంద్రబాబు చేసేది శాశ్వతమైన పని, రోడ్లు కానీ అవి కానీ ఇవి కానీ.
ఉమ్.
ఈరోజు దేవనకొండకే కోటి రూపాయలు పని ఇచ్చినా అంటే మిగతా ఊళ్ళకి ఎంత ఇచ్చినా, కోటి రూపాయల వరకు ఇచ్చినా అంటే ఎంత డెవలప్ అవుతుంది దేవనకొండ?
ఉమ్.
ఆలోచన చేయండి.
ఓకే ఓకే మీరు ఎలాగూ చ
ఇప్పుడు వాళ్ళు మేము పథకాలు ఇచ్చినాం, మేము పథకాలు ఇచ్చినాం, ఆ పథకాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఉమ్.
మన దగ్గరే తీసుకున్నారు, మనకే ఇచ్చినారు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏమీ ఇలా గవర్నమెంట్ని మూడు కోట్ల మూడు లక్షల కోట్లు ఉండే అప్పుని పదకొండు లక్షల కోట్లు చేసినాడు.
ఉమ్. ఓకే.
ఈ అప్పు కొయ్యమన్నోడు ఎవడు, జనాలకు పంచమన్నోడు ఈ అప్పు చూపినాడు. ఈ అప్పు అయినా పదకొండు వందల లక్షల కోట్లు మనమే కట్టాల్సి ఉంటుంది కదా, ప్రజలు కదా. ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ రైతుకి ముప్పై వేలకు నలభై వేలకి ఇచ్చే ట్రాన్స్ఫార్మర్ పోతే నాలుగు లక్షలు చేసినారు.
ఉమ్.
ట్వంటీ ఫైవ్ హెచ్పి ట్రాన్స్ఫార్మర్ నాలుగు లక్షలు అయింది.
ఓకే
మరి ఇవన్నీ ఎవరి మీద ఉంది భారం?
right. Okay okay
first first ఈ కళ్యాణ మండపానికి రెండు వేలు రెండు వేల ఐదు వందలు వస్తుంది బిల్లు, ఇప్పుడు నెలకు పదహైదు వేలు వస్తుంది.
ఉమ్. ఓకే
అంటే మా ఇంట్లో భారం వస్తుంది రైతుల పైన.
ఉమ్. ఓకే
ఆలోచన చేయండి. ఇప్పుడు పథకాలు ఇవ్వడం గొప్ప సంగతి కాదు, మన దగ్గరే గుంజుకొని మనకి ఇవ్వడం గొప్ప సంగతి కాదు.
రైట్. ఓకే మీరు
ప్రభుత్వం ఏదైనా సంపాదించి ఇస్తే గొప్ప సంగతి.
రైట్ మీరు ఎలాగూ
ప్రభుత్వం ఏదైనా లాభదాయక పనులు చేసి
చిరంజీవి గారు అభిమాని అన్నారు కాబట్టి బండ్ల గింజ బండ్ల కింద రంగన్న, మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, మరి ఆయన పంచాయతీ శాఖ తీసుకొని ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మరి ఈయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మీరు ఒక టీడీపీ లీడర్గా?
ఆయనకి వ్యక్తిగా అభిమానం ఉంది.
ఉమ్,
అంతవరకు పార్టీ పరంగా అయితే ఆయనకి చంద్రబాబు ఎందుకు కలుపుకున్నాడంటే చివరి దశలో ఆయన జైలు పోయినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఆయన దగ్గర పోలే,
ఉమ్,
ఏ పార్టీ వాళ్ళు ఆయన దగ్గర పోలే. ఆయన పోయి మాట్లాడించి పలకరించిన దానికి ఆయనతో పార్టీలోకి కూటమి మాదిరి కలుపుకొని ఈ పవన్ కళ్యాణ్ వల్లే బీజేపీ కూడా కలిసింది చంద్రబాబు, లేకపోతే కలదు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ తీసుకుపోయి ఈ గొలుసు ఆ గొలుసు రెండు కలిపి అందరు కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి భారీ మెజార్టీతో గెలవడానికి కారణం పవన్ కళ్యాణ్.
ఉమ్. ఓకే ఓకే
ఆయన నుంచి ఈ ప్రభుత్వం రావడానికి అంతో ఎంతో కృషి చేసిన వాడు అంటే పవన్ కళ్యాణ్ ఫస్ట్ వాడు.
రైట్.
రెండో వాడు చంద్రబాబు కష్టము, చంద్రబాబు డెవలప్మెంట్ చూసి ఓట్లు వేసినారు.
ఓకే ఓకే మరి రంగన్న గారు, ఇప్పుడున్న యూత్కి మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఏముందా, చెడు అలవాట్లు పోకూడదు,
ఉమ్,
తల్లిదండ్రుల మాట వినాలి,
ఉమ్, ఉమ్.
చెడు అలవాట్లు పోకూడదు, తల్లిదండ్రుల మాట వినాలి.
ఓకే
మంచిగా భవిష్యత్తు ఉండాలంటే కొంచెం మంచి భవిష్యత్తు బాగా చదువుకొని మంచి భవిష్యత్తులో వెళ్ళిపోతే బాగుంటుంది.
okay right.